Hello all, welcome back to our channel. ఈరోజు Sunday evening vlog చూపిస్తున్నాను. అనుకోకుండా షూట్ చేశాను. నేనేదో అనుకోకుండా షూట్ చేస్తుంటే అప్పుడే మా పిన్ని వాళ్ళు వచ్చారు. వాళ్ళు చూడండి కెమెరాను చూసి ఎలా పరిగెడుతున్నారు. Sunday కాబట్టి ఈరోజు నాన్ వెజ్ ఉంటుంది ఎలాగో, దానికోసం కాంబినేషన్గా నేను చపాతీ చేస్తున్నాను. దానికోసమే ఇక్కడ ప్రిపరేషన్స్.
చేస్తావా? చెయ్యి చెయ్యి.
అలా కాదు, కొంచెం కొంచెం తీసుకొని బాల్ లాగా చేయాలి.
చేసినావా? అన్ని అయిపోయిందా?
ఇంకా నేను ఒక్కదాన్నే చేస్తున్నానని చెప్పి మా పిన్ని కూడా నాకు హెల్ప్ చేస్తుంది.
అప్పడాలు అప్పడాలు చేస్తాను. అప్పడం అవునా?
ఆరిపోతుంది పిండి, ఆరిపోతుంది.
ఆరిపోతుంది.
అరే
తీసుకో. మీకోసం అప్పడం అండి, కాల్చుకొని తినాలి.
ప్రియా వెళ్ళింది బచ్చాలు చేయాలి ప్రియా.
చూపి అక్కడ కెమెరాకి ఇట్లా చూపి.
ఇంకా నేనైతే ఇక్కడ కాల్చడం స్టార్ట్ చేశాను. ఇవి చపాతీస్ కాదు, పుల్కాస్ వితౌట్ ఆయిల్ అన్నమాట. అందుకే పుల్కాస్ అని అన్నాను. మనం తినేదే నాన్ వెజ్, అందులోనే ఎక్కువగా ఆయిల్ ఉంటుంది. మళ్ళీ మన చపాతీస్లో ఆయిల్ వేసుకొని తింటే ఇంకా మన హెల్త్ అంతే అని చెప్పి నేనైతే ఓన్లీ ఇక్కడ పుల్కాలు చేస్తున్నాను.
ఏంటి ఏంటది?
ఇది పిండి
నీదా చపాతి?
అది చపాతి.
ఏది చూపి.
నాది చపాతి, చిన్న చపాతి అను.
ఇది చపాతి.
కాల్చాలా?
అది
కాల్చిస్తే తింటావా?
అది తింటా.
ఓకే.
ఇంకా ఈ బుజ్జి పుల్కా అయితే Anvi కోసము తను చేసుకొని తీసుకొచ్చింది, అందుకని ఇది అన్వికి.
ఏంటి ఏంటి ఎవరికవి?
ఇది ఇది
నాకా? నేను చెయ్యనుగా.
ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ కాదు, చికెన్ ఫ్రై అనుకోండి. పుల్కాస్కి కాంబినేషన్గా చాలా బాగుంటుంది అని చెప్పి.
ఇంకా తింటే
మా ఇంటికి వెళ్ళిపోవాలా?
మరి ఎవరింట్లో తినాలి?
అమ్మమ్మ వింటున్నా మీ ఇంట్లో తినద్దా?
ఎందుకు తినొద్దు మీ ఇంట్లో? మీ ఇంట్లో ఎందుకు తినొద్దు?
మీ ఇంట్లోనే తింటాం. చపాతీలు మాకే, చపాతీలు మాకే, చపాతీలు మాకే, మేము తీసుకొని పోతున్నాం. మీకేం లేదు, మాకే మాకే. మరి అడగనాలి. అమ్మమ్మ ఇంట్లో మీ ఇంట్లోనే ఉన్నాయి చపాతీలు. నువ్వు కూడా మరి అమ్మమ్మ ఇంట్లోకి పోవద్దు.
Anvi, Anvi ఇక్కడ ఎందుకు తినొద్దు? ఇక్కడ ఎందుకు తినొద్దు?
చికెన్ కూడా మాకే, చికెన్ చపాతీ మాకే.
ఇంకా ఇక్కడ మా వాళ్ళు అయితే అన్విని ఆట పట్టిస్తున్నారు. అన్వి మీ ఇంట్లో అన్నం తింటామంటే వద్దు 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 అని అల్లరి చేస్తుంది. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ అండ్ పుల్కాస్ అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, సమ్మర్లో వంట చేయడం అంటే అసలు చాలా పెద్ద టార్చర్ నాకు. అది కూడా ఇంకా చపాతీస్ అంటే చాలా పెద్ద పని అనుకుంటాను. మా వాళ్ళైతే రెడీగా కూర్చున్నారు తినడానికి. పాపం చాలాసేపటి నుంచి ఆకలితో ఉన్నారు.
Bye, like, share and subscribe. Bye.
ఇంకా పడుకుందాం అనుకునేసరికి మా మమ్మీ స్వీట్స్ తీసుకొచ్చింది. ఇంకా అన్విని చూడండి.
ఓకే, ఇంకా బాయ్ చెప్పేసి ఇటు.
బాయ్.